శ్రీ సాయి సచ్చరిత 35వ అధ్యాయంలో హేమాడ్ పంత్ రాస్తారు, baba మొదట తన భక్తుడితోటి సేవ అనేటువంటి ప్రవృత్తిలోకి దించి విత్తనాలను నాటిస్తాడు. ఈరోజు నాటినటువంటి విత్తనాలునే భవిష్యత్తులో వాటి యొక్క ప్రతిఫలాలను నీవు పొందగలుగుతావు. ఎవరైతే సేవా మార్గంలో ఉండి baba ప్రీత్యర్థం ఎవరైతే ధనాన్ని వెచ్చిస్తారో, శాస్త్రం చెప్తుంది, ధనవంతుల యొక్క డబ్బు సేవా కార్యక్రమాలకు అవి సద్వినియోగమైనప్పుడు మాత్రమే వాటి ఫలితాన్ని శ్రీమంతుడైనా పేదవాడైనా ఎవరైనా పొందగలుగుతారు. మనం విత్తనం నాటకుండా, అంటే డబ్బును దానం చేయకుండా, గురువుకు దక్షిణ సమర్పించకుండా, మన నిత్యకృత్యాలకే సంపాదించినటువంటి డబ్బంతా దానికే వెచ్చిస్తే నీ జీవితంలో స్వార్థానికే నీవు డబ్బును వినియోగిస్తావు తప్ప ధర్మానికి వినియోగించవు. స్వార్థానికి వినియోగించేటువంటి డబ్బు అంటే మన వ్యక్తిగత అవసరాలు, విలాసాలు వీటికి ఉపయోగించేటువంటి డబ్బు ఏ ఫలితాన్ని నీకు ఇవ్వదు. అందుకనే baba తన భక్తులకు దానం అనేటువంటి విత్తనాలు వికసించి భక్తుడికి శ్రేయస్సును కలిగించేలాగా తన భక్తులను ఆ సేవా మార్గంలో baba పెడుతున్నారు. ఇది ఒక్క baba మార్గంలో మాత్రమే సాధ్యం. baba మార్గంలో ఉన్నటువంటి ప్రతి భక్తుడు కూడా కొంత వివేకంతో ఉంటాడు. ప్రతి నెల కూడా నేను baba కోసము నేను సంపాదించినటువంటి దాంట్లో ఎంతో కొంత ఆయన కోసం మనము ఆ సేవా మార్గంలో వినియోగించాలి.